నెల్లూరు జిల్లాలోని మర్రిపాడు మండలం కృష్ణాపురం నవోదయ విద్యాలయంలో 10వ తరగతి విద్యార్థిని ప్రణీత ఆత్మహత్య ఘటనపై విచారణ వేగం పెరిగింది. సంఘటన స్థలాన్ని నెల్లూరు రూరల్ డీఎస్పీ శ్రీనివాసరావు పరిశీలించారు. డీఎస్పీ మృతురాలి చదువుతున్న హాస్టల్, మెట్లు, చుట్టుపక్కల ప్రాంతాలను పూర్తిగా పరిశీలించారు. అనంతరం ప్రణీతతో కలిసి చదువుతున్న స్నేహితులను విచారించి వారి నుంచి కీలక సమాచారాన్ని సేకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తల్లిదండ్రుల సమక్షంలోని బాలిక మృతదేహాన్ని కిందకు దించి ఆత్మకూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించామని తెలిపారు. ఈ కేసులో మరణానికి గల కారణాన్ని తెలుసుకునేందుకు మృతురాలి నోట్స్, పాఠ్య పుస్తకాలు, రాసిన పేపర్లు, డైరీలు వంటివన్నీ పరిశీలిస్తున్నట్లు చెప్పారు. అలాగే ప్రణీతకు దగ్గరగా ఉన్న తోటి విద్యార్థులు, హాస్టల్ వార్డెన్లు, టీచర్లు అందరినీ విచారణలో భాగం చేశామని, సాక్షుల ద్వారా పూర్తి వివరాలను సేకరిస్తున్నామని డీఎస్పీ స్పష్టం చేశారు. విచారణలో వచ్చిన వివరాలను త్వరలో అధికారికంగా వెల్లడిస్తామని డీఎస్పీ శ్రీనివాసరావు తెలిపారు.
లోని కృష్ణాపురం గ్రామంలో ఉన్న జవహర్ నవోదయ స్కూల్లో 10వ తరగతి చదువుతున్న కత్తి ప్రణీత అనే బాలిక మిడ్ నైట్ తర్వాత తన హాస్టల్ గదిలోనే పైన సెకండ్ ఫ్లోర్లో అనుకుంటాను, అక్కడ హ్యాంగింగ్ చేసుకుని చనిపోయినట్టుగా వాళ్ళ రూమ్మేట్ ఒక పాప చూసి ఏమంటే వార్డెన్కి వాళ్ళందరికీ కబురు చేస్తే ఆ విషయాన్ని తల్లిదండ్రులకి ఇన్ఫార్మ్ చేసిన తర్వాత వాళ్ళ ఫాదర్ ఎంఈఓగా వర్క్ చేస్తున్నారు కొండాపురంలో, రవికుమారు. ఆయన కుటుంబ సభ్యులు అందరూ వచ్చిన తర్వాత బాడీని నుంచి గవర్నమెంట్ హాస్పిటల్ ఆత్మకూరు పంపించడం జరిగింది. తండ్రి ఇచ్చిన రిపోర్ట్ మీద కేసు నమోదు చేయడం జరిగింది. ఈ కేసులో ఆ పాప చనిపోవడానికి గల కారణాలు అనేది ఇన్వెస్టిగేషన్లో విచారించి ఫైనలైజ్ చేస్తాము. ఆ పాపకు సంబంధించిన హాస్టల్లో ఉన్న బుక్స్ ద్వారా కానీ, ఇంకేదైనా ఏమైనా ఉన్నాయా రాతలు కానీ, ఫొటోస్ కానీ, ఏదైనా విజువల్స్ కానీ క్లాస్మేట్స్ ద్వారా, అలానే హాస్టల్ స్టాఫ్ ద్వారా, ఫ్యాకల్టీ ద్వారా విచారిస్తున్నాము. దీంట్లో పూర్వాపరాలు తెలుసుకున్న తర్వాత వాస్తవాలు ఏంటనేది మనకు వెలుగులో వస్తుంది.